గౌరవ వివేకవర్ధిని హై స్కూల్ తల్లిదండ్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నూతన విద్యా సంవత్సరం మొదలవుతున్నటువంటి సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో చాలా ఎక్కువ స్ట్రెంత్ను ఈ సంవత్సరం ఆశిస్తున్నాం. ఆల్రెడీ ఇప్పటికే చాలా అడ్మిషన్స్ కూడా అవుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సిలో మహబూబాబాద్ జిల్లాలోనే నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. కేసముద్రం మండలంలో అన్ని ర్యాంకులు మనవే, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అన్ని ర్యాంకుల్ని కైవసం చేసుకోవడం జరిగింది. అది మా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయ బృందం మరియు కష్టపడి చదివి మంచి రిజల్ట్ సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులకి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మరి గత ఇరవై సంవత్సరాల క్రితం స్టార్ట్ అయినటువంటి మన వివేకవర్ధిని హై స్కూల్ దినదిన ప్రవర్ధమానమవుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ మండలంలో చుట్టూ నాలుగు మండలాల నుంచి ఉన్నటువంటి నలభై విలేజ్లకు పైగా మన తల్లిదండ్రులు ఉండడం ఉండడం గమనార్హం. నిజంగా వారి యొక్క ప్రోత్సాహం అంతా ఇంత అని మాటల్లో చెప్పలేనిది. నాడు యాభై మందితో స్టార్ట్ అయినటువంటి విద్యా సంస్థ అంచెలంచెలుగా ఎదిగి నేడు పద్నాలుగు వందలకు పైగా విద్యార్థులను ఈ వివేకవర్ధినిలో చదివిపిస్తున్నారు. అంటే ఈ క్రెడిట్ మొత్తం మా పేరెంట్స్, మా తల్లిదండ్రులు అని చెప్పేసి మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. మరి పాఠశాలలో ఎన్నో రకాల యాక్టివిటీస్ని, పుస్తక నాలెడ్జి ఫిఫ్టీ పర్సెంట్ అనేది మేము నేర్చుకున్నటువంటి నగ్న సత్యం. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిల్లవాడికి సొసైటీ నాలెడ్జిని అందించాలి. పుస్తక నాలెడ్జితో పాటుగా ఫీల్డ్ ట్రిప్స్ ద్వారా, విహారయాత్రల ద్వారా ప్రతిదీ ప్రాక్టికల్గా చేసి చూపించడంలో వివేకవర్ధిని అగ్రస్థానంలో ఉంది అని చెప్పడానికి మేము గర్విస్తున్నాం. దాదాపుగా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ స్టార్ట్ అయినటువంటి ఐఐటి కోచింగ్ ఈ గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మా బ్రదరు ప్రిన్సిపాల్ నరేష్ గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఐఐటిని టార్గెట్ చేసుకొని ఒక సపరేట్ ఐఐటి సెక్షన్ను స్థాపించి ఈరోజు మహబూబాబాద్ జిల్లాలోనే ఐఐటి హై స్కూల్ అంటే వివేకవర్ధిని హై స్కూల్ అనే విధంగా మేము పిల్లల్ని తయారు చేస్తున్నాం. దానికి మాకు పేరెంట్స్ కూడా చాలా అద్భుతంగా కోఆపరేట్ చేస్తున్నారు.
మరి ఇంత మంచి విద్యా సంస్థకి మా ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు, తల్లిదండ్రులు, ప్రతి ఒక్కరూ మేధావులు, చదువుకున్నటువంటి మేధావి వర్గం అందరూ కూడా మాకిస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. మరి అందరి తోడ్పాటుతోటి ఈరోజు ఆ విద్యా సంస్థను జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉంచినందుకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ వివేకవర్ధిని గురించి ఎంత చెప్పినా ఒక రోజంతా చెప్పినా ఇవ్వడం అన్నటువంటిది. ఎస్ఎస్సితో పాటుగా sixth to ninth class I I T కావచ్చు, ఇవాళ నవోదయ సీట్లు కావచ్చు, social welfare, tribal welfare, Mahatma Jyotirao Phule, competitive exams ఎక్కడున్నా వివేకవర్ధిని అక్కడ ఉంటుంది. హైదరాబాద్ పబ్లిక్ స్కూలు సైతం సీట్లను సాధించినటువంటి ఘనత మన వివేకవర్ధిని అని చెప్పేసి గర్వంగా చెప్పొచ్చు. మరి ఇంత తోడ్పాటుకు ముఖ్యంగా మాకు స్టాఫ్ చాలా ఎక్సలెంట్గా ఉండడం, మేధోపాధ్యాయులు మంచి క్వాలిఫికేషన్ తోటి మంచి డెడికేషన్ తోటి హార్డ్ వర్క్ చేస్తున్నారు. Day and night hard work చేస్తూ పిల్లల యొక్క పురోభివృద్ధికే మేము తోడ్పడతామని చెప్పేసి వాళ్ళు ముందే మనకి అకాడమిక్ ఇయర్ ఫస్ట్లోనే మనకి కమిట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కమిట్మెంట్ ప్రకారంగా ఆ పిల్లలకి టెన్త్ క్లాస్లో స్పెషల్ క్లాసెస్ను నిర్వహించి సండే క్లాసులు కూడా చాలా అద్భుతంగా ఇస్తూ వారి తోడ్పాటు చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పిల్లలకి చదువు వెనుకబడ్డటువంటి విద్యార్థులని ఒక సపరేట్ సెక్షన్గా చేసి వారి కోసం తప్పిస్తూ అదనంగా టైమును కేటాయించి వారికి మేము చదువులో ముందుండే విధంగా చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి ఇంతేకాకుండా మనకి రెసిడెన్షియల్ కూడా గత సంవత్సరం నుంచి రెసిడెన్షియల్ స్టార్ట్ చేయడం జరిగింది. గత సంవత్సరం నూట నలభై ఎనిమిది మంది రెసిడెన్షియల్ పిల్లలు ఉండడం జరిగింది. ఆ పిల్లలకి ఇంకా ఎక్కువ టైం మా దగ్గరే ఉన్నారు కాబట్టి ఆ వెనుకబడ్డటువంటి విద్యార్థులను ముందంజలో ఉంచామని చెప్పేసి మా హాస్టల్ తల్లిదండ్రులు కూడా చాలా అబ్బురపడే విధంగా, సార్ మా పిల్లలు చాలా ఎక్సలెంట్గా తయారయ్యారు, లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం బాగున్నారు అని చెప్పేసి విధంగా వారికి కూడా సపరేట్గా క్లాసులు కండక్ట్ చేసి హాస్టల్లో మంచి రుచి శుచికరమైనటువంటి భోజనంతో పాటు ఏసీ హాస్టల్, పిల్లలకి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా మంచి ఏసీ హాస్టల్ని ఏర్పాటు చేసి వారికి బెడ్స్ అన్ని రకాలుగా పర్ఫెక్ట్ వసతుల్ని చేసి దాంతోపాటు చదువులో ముందుండే విధంగా చేయడం జరిగింది. మరి అంతేకాకుండా మన మండలంలో ఉన్నటువంటి నలభై విలేజ్లకు నుండి వచ్చేటువంటి విద్యార్థులకి బస్సు సౌకర్యం కూడా ఈసారి కూడా ఇంకో రెండు బస్సులు తీసుకోవడం జరిగింది. మొత్తం దాదాపుగా పాఠశాలకి తొమ్మిది బస్సులు కూడా ఉండడం జరిగింది. మరి రవాణా ట్రాన్స్పోర్ట్ను కూడా చాలా దగ్గరగా ఉండేటట్టు, ప్రతి పిల్లవాడికి అనుకూలంగా ఉండేటట్టు బస్సుల ఏర్పాటు, రెసిడెన్షియల్ ఏర్పాటు, మరి ప్రతి ఒక్క విషయం, క్యాంపస్లు కూడా మూడు క్యాంపస్లు, primary, pre primary, high school, ఎవరికి వారికి అన్ని రకాలుగా సపరేట్ ఉండేటట్టుగా పిల్లలకి గేమ్స్లో కానీ, ఆటల్లో కానీ, పాటల్లో కానీ, సాంస్కృతిక కార్యక్రమాలలో కానీ, పిల్లవాడికి ప్రతి కాంపిటేటివ్ యుగంలో వాళ్ళు మంచి అద్భుతంగా రాణించే విధంగా వివేకవర్ధిని ముందుంటుంది అని చెప్పేసి మా తల్లిదండ్రులందరికీ తెలుసు, మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అది మేమేదో గొప్పలు చెప్పుకోవడం కాదు. కాబట్టి నేను ఇంకా తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటి అంటే, మరి ఏ బిడ్డ కూడా అన్యాయం జరగొద్దనేటువంటి మా యొక్క గొప్ప కాన్సెప్ట్తో మేము చేసేటువంటి ప్రయత్నానికి ఇంకా మిగతా తల్లిదండ్రులు కూడా మాకు తోడ్పాటును అందించి ఒక రెండు వేల మందికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని మా తల్లిదండ్రులు కల్పించాలని. గత సంవత్సరం పద్నాలుగు వందల స్ట్రెంత్ ఆల్రెడీ ఇప్పటికే రెండు మూడు వందల అడ్మిషన్స్ అయినాయి. ఈసారికి ఒక పదిహేడు పద్దెనిమిది వందల స్ట్రెంత్ మనం ఉండబోతుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి పరిమితమైనటువంటి సీట్లు ఉన్నందున తల్లిదండ్రులు త్వరపడి అడ్మిషన్లు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మరొక్కసారి ఇంత అద్భుతమైనటువంటి రిజల్ట్కు సహకరిస్తున్నటువంటి మా స్టాఫ్కి, మా ఉపాధ్యాయ బృందానికి, మా తల్లిదండ్రులకి మరియు మా స్టూడెంట్స్కి అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you very much.
Sri Vivekavardhini high school, K Samudram, Mahabubabad.